ఈ ఆలయంలో పురుషులకు మాత్రమే అనుమతి. స్వామివారికి ఆరాధనైనా, నివేదన అయినా, పూజలైనా పురుషులే చేయాలి. స్త్రీలకు ప్రవేశం లేకపోయినా తమ కుటుంబాన్ని చల్లగా చూడమని వేడుకుంటారు. 6 దశాబ్దాలుగా కొనసాగుతున్న ఈ వింత ఆచారంపై bhakthi TV ప్రత్యేక కథనం.
పుల్లంపేట మండలం తిప్పాయపల్లె గ్రామం. ఇదిగో ఇదే మనం చెప్పుకుంటున్న శ్రీ సంజీవరాయ స్వామి ఆలయం. ఇక్కడ ప్రతి సంక్రాంతి ముందు ఆదివారం మగాళ్లంతా ఇలా గరిటెలు చేత పట్టుకుని కనిపిస్తారు. దీనికో కారణం ఉంది. ఈ గుళ్ళో ఉండే సంజీవరాయస్వామిని ఆంజనేయ స్వామిగా కొలుస్తారు. హనుమంతుడు బ్రహ్మచారి కావడంతో కేవలం మగవాళ్లే ఇక్కడ పూజలు, నైవేద్యం చెయ్యాలి. అందుకే నలభీముల్లా ఫోజులిస్తూ వంటలు చేస్తుంటారు ఇక్కడి మగవాళ్లు. దీన్ని పొంగలి ఉత్సవంగా పిలుస్తారు. ఇది ఈ ఊరి సాంప్రదాయం. ఆడాళ్లంతా ఊరిని ముగ్గులతో అలంకరించి అందంగా ఉంచితే మగవాళ్లు మాత్రం ఇలా వంటల్లో మునిగిపోతారు. ఇంటి నుంచి తెచ్చుకున్న బియ్యం, పప్పులు, బెల్లంతో స్వయంగా పొంగలి వండుతారు. ఆ తర్వాత స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించి పొంగలిని నైవేద్యంగా సమర్పిస్తారు.
ప్రత్యేకమైన మగవాళ్ళ పండగ ఇది. ఇక్కడ మగవాళ్ళే ప్రసాదం చేయాలి, ఆడవాళ్ళకి గుడి లోపలికి ప్రవేశం కూడా ఉండదు. ఇంట్లో ఆడవాళ్ళకి ఎక్కువ పని ఉంటుంది, వంట పని కానీ అది కానీ. కానీ మగవాళ్ళు ఇంట్లో ఏ పని చేసేది కుదరదు కాబట్టి ఇక్కడ వీళ్ళే అన్ని పనులు చేసుకుంటారు.
గుళ్ళో ప్రవేశం లేకపోయినా తమ భర్తల్ని చల్లగా చూడాలంటూ మొక్కుకుంటారు మహిళలు. ఏటా జరిగే ఈ ఉత్సవంతో తమకు ఎంతో మంచి జరుగుతుందని నమ్ముతున్నారు.
ప్రతి సంవత్సరం సంక్రాంతికి ముందు వచ్చేటువంటి ఆదివారం ఘనంగా నిర్వహించడం ఆనవాయితీ. ఇది అనాదిగా వస్తున్నటువంటి ఆచారం కాబట్టి ఆచారం అలాగే కొనసాగుతూ ఉంది. ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. ఆలయం లోపలికి ఆడవారికి ప్రవేశం లేదు. జరిగేటువంటి ప్రతి కార్యక్రమంలోనూ మగవారే పాల్గొంటారు. ఇంటి దగ్గర నుంచి పొంగళ్ళు తీసుకురావడం మొదలు పొంగళ్ళు వండడం, స్వామికి నైవేద్యం సమర్పించడం మొత్తం మగవారే చూసుకుంటారు. స్వామివారి యొక్క ప్రసాదాన్ని కూడా ఆడవారికి ఇవ్వరు. ఇది అనాదిగా వస్తున్నటువంటి ఆచారం కాబట్టి ఆచారం అలాగే కొనసాగుతూ ఉంది. ఈ ప్రాంతం నుంచి ఎక్కడికి వెళ్ళి స్థిరపడినటువంటి వాళ్ళు కూడా ఈ రోజు ఖచ్చితంగా వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. తిప్పాయపల్లి చుట్టుప్రక్కల ప్రజలు కూడా స్వామివారిని దర్శించుకునే దానికి తండోపతండాలుగా వస్తూ ఉంటారు.
వృత్తి వ్యాపారాల రీత్యా వేరే ప్రాంతాల్లో ఉండే ఏ స్థాయిలో ఉన్నవారైనా ఈ పొంగలి ఉత్సవానికి తప్పక వస్తారు. ఈ వింత ఆచారాన్ని చూసేందుకు పలు ప్రాంతాల నుంచి భక్తులు సైతం పెద్ద సంఖ్యలో వస్తారు.
ప్రతి ఏటా ఈ గ్రామంలో పండుగకు ముందు, సంక్రాంతి పండుగకు ముందు వచ్చే ఆదివారం రోజున విశేషంగా సంవత్సరానికి ఒక మారు పొంగళ్ళ కార్యక్రమం జరుగుతుంది. ఈ పొంగళ్ళ కార్యక్రమంలో మగవాళ్ళు మాత్రమే పొంగళ్ళు నిర్వహిస్తారు. ఈ నిర్వహించిన పొంగల్ ప్రసాదం కూడా ఇంటికి తీసుకొని పోకూడదు. ఆడవాళ్లకు ప్రవేశం లేదు. ఈ చుట్టుపక్కల ప్రాంతాలకంతా కూడా ఈ సంజీవరాయ స్వామి ఇక్కడ కొలువై తీరి భక్తుల యొక్క కోరికలను తీరుస్తూ ఉన్నాడు. అందరి యొక్క కోరికలను తీర్చి ఆయన ఈ గ్రామంలో కొలువై ఉన్నాడు. ఇటువంటి సంజీవరాయ స్వామికి విశేషమైనటువంటి భక్తజన సందోహం కూడా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, కడప నుంచి, తిరుపతి నుంచి, ఎక్కడి నుంచో చాలా దూరం నుంచి వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. అభిషేక కార్యక్రమం నిర్వహించి ఆ తర్వాత స్వామివారికి కర్పూర హారతి ఇస్తాను. ఆ తర్వాత పొంగళ్ళ కార్యక్రమం అయ్యి స్వామివారికి నివేదన కార్యక్రమం ఈ విధంగా జరుగుతుంది.